అవును, కాదు అని రాసి ఉన్న రెండు చీటీలలో అవును అని రాసి ఉన్న చీటీనే పరీక్షలో మంత్రి ఎలా తీయగలిగాడు అనిన బేతాళుడి ప్రశ్నకు విక్రమార్కుడు ఇలా జవాబు చెప్పాడు. కమలాకరుడు తనను నిర్మూలించటానికే పరీక్ష అన్నది ఒక హీనమైన సాకుగా పెట్టాడని సుబుద్ధి గ్రహించాడు. అందుకని ఆయన సకుటుంబంగా రాజ్యం విడిచి వెళ్ళిపోతే చనిపోయిన రాజుకి ఇచ్చిన మాట తప్పినవాడు అవుతాడు. కమలాకరుణ్ణి సరి అయిన మార్గాన నడిపించమని ముసలిరాజు కోరాడు గదా. తాను సరి అయిన చీటీ తీయగలుగుతానని సుబుద్ధి అనుకోలేదు. ఎందుకంటే ఏ చీటీ తీసినా అది తప్పుడు చీటీయే అవుతుంది. సుబుద్ధిని నిర్మూలించటమే కమలాకరుడి ఆశయమైనప్పుడు, అతను పెట్టిన పరీక్ష కేవలం నామమాత్రమే అయినప్పుడు రెండు చీటీలలోనూ కాదు అనే రాసి ఉంటుంది. ఈ సంగతి మేధావి అయిన సుబుద్ధికి తెలియకపోలేదు. అందుచేతనే ఆయన దానిని విప్పి చూడకుండా చించి పారేశాడు. ఇలా చేయటంలో అతను తనను తాను కాపాడుకోవటం కన్నా ఎక్కువగా రాజైన కమలాకరుడి ప్రతిష్టనే కాపాడినాడు. రెండు చీటీలపైన కాదు అని రాసి ఉన్నట్టు సుబుద్ధి అవలీలగా రుజువు చేసి ఉండును. అలా చేయటం వల్ల కమలాకరుడికి రాజ్యాభిషేకం నాడు ఏర్పడిన కలంకం చచ్చినదాకా నిలిచే ఉండును. అలా తనను సుబుద్ధి కాపాడాడు అని తెలియటంతో కమలాకరుడిలో హృదయ పరివర్తన కలిగింది. తాను చెడ్డ పనులు చేయకుండా మాత్రమే ఇదివరలో సుబుద్ధి నివారిస్తూ వచ్చాడు. ఆయన తనలోని కుళ్ళును కూడా కప్పిపెట్టగలడని తెలియగానే కమలాకరుడు సుబుద్ధికి మనస్ఫూర్తిగా లొంగిపోయాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్ళీ చెట్టెక్కాడు.